వచ్చినప్పుడల్లా అయ్యా మీకంటూ ఒక ఇల్లుందని మర్చిపోవద్దు అయ్యా. ఆయనేమో వస్తాను రా తప్పకుండా అంటున్నాడు, కానీ ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆయన ఈమె ఒక ఐడియా చేసింది, ప్రతిసారి ఈయన తెచ్చుకోవాల్సి వస్తుంది, అలా కాకుండా ఈయన నా ఇంటికి వచ్చేటట్టు చేయాలంటే ఆయన నా ఇంటికి డైరెక్ట్గా రావట్లేదు, అక్కడక్కడ విశ్వాసం కలుస్తున్నాడు, ఆయన నా ఇంటికి రమ్మంటే 10 సార్లు నేను వెళ్ళి తేవాల్సి వస్తుంది అని చెప్పి పైన ఒక ఇల్లు కట్టి ఓపెనింగ్ చేసి ఇది నీదేని ఇచ్చేసింది. ఎంత తెలియగలదు చూడు ఆవిడ. దైవజనుడుని ప్రతిసారి నేను పిలిపించుకోవడం కంటే ఇక ఊరికొస్తే అక్కడక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా నా ఇంటికి పై గదికే వస్తాడు, నా ఇంట్లో ఉంటాడు, నా కుటుంబం ఎంత బ్లెస్ అయిద్దో అనుకో. తెలివండి, తెలివి. ఆ ఆత్మ ప్రేరణ లేకపోతే అది జరగలా. నేను స్తోత్రం చెబుతానా మంచి. అందుకని దాన్ని పెనిమిటితో మాట్లాడుతుంది, అయ్యా మన ఇంటికి మాట్లాడండి, వచ్చుచు పోవచ్చున్న దైవజనుడు, మాట్లాడాలి ఆ మాట. మన ఇంటికి వచ్చుచు పోవుచున్న దైవజనుడు. మళ్ళీ ఆ మాట తీయండి, ఎన్నో వచనం అది? ఒకసారి ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఎన్నో వచనం తల్లి? 4వ అధ్యాయం 9వ వాక్యం, 2వ రాజులు 4:9. మన ఇంటికి వచ్చుచు పోవుచున్న
దైవజనుడు
పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. అప్పుడు చాలు, ఈ మాట ఇప్పుడు నేర్చుకోవాలి. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. మళ్ళీ చేతులు పైకెత్తాలి సరిగా. ఇప్పుడు నా వైపు చూసి వినాలి. ఇంటికి పిలిచిన విశ్వాసి సామాన్యురాలు కాదు. ఈ యొక్క స్కానింగ్ మిషన్. ఏ మిషన్ ఇది? ఇది ఒక థర్మల్ స్కానింగ్ మిషన్. ఇది వినాలి నా మాట. ఎవరో ఈ విశ్వాసి. ఎందుకనంటే ఇంటికి వచ్చుచున్న దైవజనుడు ఎవరని బాబు ఇటు వినాలి నాన్న, తలలెత్తి వినాలి. నేను చెప్పే మాట ముఖ్యం. రెండు భాగాలని చెప్పి ఇది రెండవ భాగం మాట్లాడుతున్నాను, వినాలి. మొదటి భాగం సేవకులు గణపరచాలని చెప్పేశాను. ఇప్పుడు రెండో భాగం విను. మన ఇంటికి వచ్చుచు పోచున్న దైవజనుడు ఎవరు? మాట్లాడాలి. భక్తి కలిగిన. నీకెట్ట తెలుసు అక్క అంటే ఆమె అతన్ని మాట్లాడాలి, నోరు తెరిచి గమనిస్తుంది. ఇంట్లోకి ఎవరిని రానియాలి అనేది సెకండ్ పాయింట్. దారే కనబడ్డ ప్రతి దానిని ఇంట్లోకి పిలవబాక. గుర్తుపెట్టుకో, నా మాట గుర్తుపెట్టుకో. మన ఇంటికి వచ్చుచు పోవచ్చున్న దైవజనుడు భక్తి గల దైవజనుడు.
మొఖవాటం కోసం పిలవబాకు ఎవరిని, బంధువని పిలవబాకు ఎవరిని పెడితే వాళ్ళని. మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, ముఖవాటం కొరకు పిలవబాకు. ఆ ఇంటికి వచ్చాడుగా, ఎక్కడి నుంచో వచ్చారంట అక్క, హిమాలయాల్లో ఉంటాడంట అక్క. ఎవరు? రిషి సాధు అంట అక్క ఆయన. వింటున్నారా నా మాట? భక్తి కొంత వినాలి నా మాట. కొంతమందికి భక్తి లేదు, ఏం లేదు. ఆడు కళ్ళు మూసేవని చెప్పి ఇంకా అన్నింట్లో సోది చెప్పే బ్యాచ్లో లోపల తీసేసుకుంటారు. వినాలి నా మాటలు జాగ్రత్తగా. బే ఈ మధ్యలో ఒక చోటుకి వెళ్ళాం మేము, వినాలి. ఒక పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళాం. మేము కూటం చేసిన ఒక మందిరంలో నేను కూర్చున్నాను. సేవకులు వచ్చారు ప్రార్థన చేయించుకోవడానికి. వాడు నిలబడిన ప్రభు నాకు నాలుగైదు విషయాలు చెప్పాడు. టప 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 చెప్పా. అసలు ఎట్ట టూపేస్తున్నాడు. నిజమేనయ్య గారు, 100% అయ్య గారు, వాస్తవం అయ్య గారు, యథార్థత అయ్య గారు, అక్షరాలు చెప్పారు అయ్య గారు. కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నాడు. నా ప్రక్కన ఉన్న ఒక దైవ సేవకురాలు, ఆమె కూడా కొన్ని మాటలు చెప్తుంది. నా పక్కన ఇంకా ఒక ఇద్దరు దేవుని సేవకులు, ఒక దైవ సేవకురాలు ఉన్నారు. ఆమె కూడా కళ్ళు మూసుకుని కొన్ని విషయాలు చెప్పింది. నా మాటలు గమనించాలి. ఆమె చెప్పిన మాటలు నేను చెప్పిన మాటలకు కొంచెం వ్యత్యాసం ఉంది. నా మాటలు మీరు గమనించాలి. ఆమె చెప్పిన మాటలకు నేను చెప్పిన మాటలు చాలా వ్యత్యాసం ఉంది. నేను ఎట్ట చెప్పాను తెలుసా? ఇంత కూడా లేదు ఫాల్ట్, మన అటు ముద్దరు గుద్దిరెడ్డి చెప్పాను నేను. అక్షరాలైన మాటలు ప్రభు చూపించి చెప్పాను. మనోడు ఇంక మన ముందర చక్కగా వంగిపోయాడు, ఇంకంతే, ఎట్టున్నాడు ఎట్టు అయిపోయాడు. నా ప్రక్కన దేవుని సేవకురాలు కూడా ఘనమైన విషయాలు చెప్పారు. బట్ ఆమెకి కొంచెం క్లారిటీగా చెప్పినట్టు ఆమెకి అనిపించలే. ఇప్పుడు నేనేమనుకోవాలి? నాకు బాగా కనబడినంటే ప్రభు నాతో ఉన్నాడన్నా, ఆమెకి అంత క్లారిటీ లేదన్న వెంటనే ఆమెకి సరిగా ప్రభు లేడన్నా. రే, వరమును బట్టి నిన్ను నువ్వు క్యాల్కులేట్ చేయకూడదు ఎప్పుడు కూడా. భక్తి స్థాయిని చూడు లోపల. నా మాటలు మీరు గమనించగలగాలి. వరములు కలిగిన వారు ఇంటికి వచ్చిన వెంటనే వరం కలిగిన వాడు నీకు సంకలు కొట్టుకోబాకు నాన్న. నీ ఇంటికి వచ్చుచున్న దైవజనుడు ఎవరై ఉండాలి? అతడు భక్తి కలిగిన వాడై ఉండాలి. భక్తిహీనులకు విషయంలో జాగ్రత్త పడుడి. బీవేర్ ఆఫ్ డాగ్స్ అని అంటుంది అక్కడక్కడ. అంటే ఏంటి?
కుక్కలున్నాయి, జాగ్రత్త. నీ ఇంటికి చేర్చుకునే విషయాలలో ఈ హెచ్చరికను తెచ్చుకోవాలి. భక్తిహీనులను నేను దేవుని సేవకుడన్నా, పాస్టర్ అని పెట్టుకున్నా, వింటున్నారా, రెవరెండ్ అని పెట్టుకున్నా, రైట్ రెవరెండ్ పెట్టుకున్న తర్వాత ఇంకేంటి ఉందన్నా, మోస్ట్ రెవరెండ్ పెట్టుకున్న ఇంకేముందన్నా, బిషప్ పెట్టుకున్న తర్వాత ఇంకేముందన్నా, పోప్ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా ఈ పదవులను బట్టి ఎవరిని చేర్చుకోబాకు. భక్తి కలిగిన వారైతేనే నా ఇంటిలోనికి యాక్సెస్ ఉంది యేసునామమున. సరిగ్గా చెప్పలేదండి, మంచి చెప్పాలి. హల్లెలూయా. లేఖనం అదే మాట్లాడుతుంది. మన ఇంటికి వచ్చుచు పోవచ్చున్న దైవజనుడు భక్తి గలవాడు. నేను చాలా విషయాలు ఇప్పుడు జాగ్రత్తగా వినాలి నా మాట. ఎలాగున అతడు భక్తి గలవాడు? ఎలాగున అతడు భక్తి గలవాడు? అతడు ప్రార్థన పరుడు కనుక అతడు భక్తి గలవాడు. ఎవరు నాన్న అతను? చెప్పాలి, నోటితో చెప్పాలి. ఎవరు అతను? ప్రార్థన పరుడు. ఎవరు? ఎలీషా ఒక ప్రార్థన పరుడు. తమ్ముడు తలెత్తి తినాలని చాలాసార్లు చెప్తున్నాను. ఎవరతడు? ప్రార్థన పరుడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? తను స్వగ్రామము నుంచి ప్రార్థన చేయడానికి ఎక్కడికి వెళ్తున్నాడు? కర్మేణ నాకు తెలుసులే, ఎంత దూరం అది? ఒక్క చిన్న ప్రార్థన చేయడానికి అంత దూరం అవసరం? అమ్మో, అంత దూరమా నాన్న? అది ఉజ్జీవ సభ కాదు నాన్న, అది విడుదల కూడిక కాదు, అది స్వస్థత కూటం కాదు, అది మిరకల్ సర్వీస్ కాదు, అది బ్లెస్సింగ్స్ ఎన్కౌంటర్ కాదు, వింటున్నారా? అది అవుట్ పోరింగ్ సర్వీస్ కాదు, అది ఈగిల్స్ గ్యాదరింగ్ కాదు, అది అరైజ్ అండ్ షైన్ కాదు. ఎన్ని కోటాలు పెడుతున్నాడు, ఎన్ని పేర్లు పెడుతున్నాడు, ఒకటి కాదు రెండు కాదు. పరిశుద్ధాత్మ కోటాలు అంటాడు, నింపుదల కోటాలు అంటాడు, గోనిపట్టు కోటాలు అంటాడు, తైలాభిషేక కోటాలు అంటాడు, స్వస్థత కోటాలు అంటాడు, ఉజ్జీవ కోటాలు అంటాడు, చాలా ఉన్నాయి. అయ్యగారు వెళ్తుంది ఎక్కడికి? కర్మేలులో ప్రార్థన పరులను అతను కడుతున్నాడు. అక్కడ కర్మేలులో ప్రార్థన పరులు చాలా మంది అక్కడ ఉన్నారు. నా మాటలు వినాలి. ఎందుకు కర్మేలుకి వెళ్తాడంటే ప్రార్థన చేయడానికి వెళ్తాడు, ఏ కారణం కాదు. 80 కిలోమీటర్లు బయలు ప్రయాణం చేసి ప్రార్థన చేయడానికి వెళ్తున్నావా? 80 పక్కన చేసుకోకూడదా? నా మాటలు గమనించాలి ప్రభు పిల్లలారా. అప్పుడు ఈ దైవజనులు ఉన్న పట్టుదల ఏంటి? ఈ దైవ సేవకులు ఉన్న వైరాగ్యం ఏంటి? తనకు ప్రార్థించడానికి ఒక స్థలం ఉంది, ప్రార్థించడానికి ఒక చోటు ఉంది. అమ్మో, నా మాటలు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేనికి స్థలం ఉంది నాన్న? ప్రార్థించడానికి ఒక స్థలం ఉంది, ప్రార్థించడానికి ఒక చోటు ఉంది. అంత దూరం వెళ్తున్నాడు ప్రార్థన చేయడానికి. నేను చెప్తున్నాను, ఏ విశ్వాసి లోపలైతే ప్రార్థన విషయములో ఆకలి కలుగుతుందో, ప్రార్థన కొరకు ప్రార్థన చేయడానికి ఎంత దూరమైన ప్రయాణమై నేను వెళ్తానని సిద్ధంగా ఉంటాడో, ఆ కుటుంబం మీద నా దేవుడు దృష్టి నుంచి వారిని కడవరి దినాలలో బహుగా హెచ్చించువాడై ఉంటాడు.
ప్రార్థన కూటాలంటే విశ్వాసులకు ఆకలి రావాలి. ప్రార్థన కూడికల మీద ఒక వైరాగ్యం రావాలి. ఏ కూడిక అన్ని కూటాల కంటే ప్రార్థన చేసే కూటం అంటే నీకు ఎక్కువ ప్రేమ రావాలి. పురుషుల కూడిక, స్త్రీల కూడిక, యవనుల కూడిక, సేవకుల కూడిక, XYZ ఆదివార కూడికలు, ఇన్ని కూటాలు ఉండవచ్చు. బట్ అన్ని కూటాల కంటే నాకు చాలా ఇష్టమైన కూటం ఏంటంటే, ఎక్కువగా ఏ ప్రార్థనలో ఎక్కువ ప్రార్థన చేస్తారో ఆ కూటం నాకు కావాలి. ఎక్కడైతే అలాంటి ప్రార్థన చేసే విషయాలలో దాహం కలిగిన విశ్వాసులు ఎదుగుతూ ఉంటారో, నిజంగా చెబుతున్నాను, అలాంటి ప్రార్థన మీద ఆకలి కలిగిన విశ్వాసులు ఎదుగుతున్న చోట సరిహద్దుల్లోనే ఎక్కడో ఉజ్జీవం దాగి ఉంది యేసుని నామమున. ఎస్, దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, మంచిగా చెప్పండి హల్లెలూయా. నేను ఈ మాట ఇట్లా రాసుకున్నాను. When the prayer meeting becomes the most important meeting, revival is around the corner. వింటున్నారా? నేను ఈ మాట ఇట్లా నేను మొన్న పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలు నేను రాసుకున్నాను. When the prayer meeting becomes the most important meeting, the revival is around the corner. అన్నిటికంటే ప్రధానమైన ఒక కూడిక ఏంటంటే ఎక్కువసేపు ప్రార్థన. అందుకనే మీ వినాలా నాన్న, ఆదివారపు ఆరాధన ఎంత ఇంపార్టెంటో మిడ్ వీక్ సర్వీస్ కూడా అంతే ఇంపార్టెంట్ నాన్న. నేను నా కోసం నేను భలేవాళ్ళు నాన్న, యథార్థం చెబుతున్నాను నాన్న, నాకేం తక్కువ నాన్న. నాకు ప్రార్థన చేయడానికి వందల మంది ఉన్నారు నాన్న, నాకు వేల మంది నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, వందలాది మంది చేసేవాళ్ళు సేవకులు ఉన్నారు నాన్న నాకు. నీ సంగతి చెప్పు, నీ సంగతి చెప్పు. ఒక వారంలో ఇంట్లో ఎన్ని కూటాలు జరుగుతాయి తెలుసా? మన ఇంట్లో ఎన్ని కూటాలు తెలుసా? ఎన్ని గంటల ప్రార్థనలు వెళ్తున్నాయో తెలుసా? ఆయన కృపను బట్టి చెబుతున్నాను నేను. ఎంతమంది నా కోసం ప్రార్థన చేసి కుటుంబం కోసం ప్రార్థన ఎన్ని గంటలు వెళ్తున్నాయో తెలుసా ఒక వారంలో? నేను చెప్పలేను. అన్ని గంటలు నా కొరకు. అబ్బా, నీ సంగతి ఏంటి మరి? ఎవరి కోసం పెడుతున్నావు మిడ్ వీక్? ఒక కూటం పెట్టాలని ఏసునామో నేను అలా పెట్టట్లేదే, అలాగనైతే తీసేయాలి ఏసునామో ప్రభు, ఇది మనకొద్దు. ఎందుకు పెడుతున్నానో తెలుసా? మీరందరూ, మీరు, మీ భార్య, మీ పిల్లలు, యవనస్తులేంటి, పెద్దవాళ్ళు ఏంటి, జాబ్ నుంచి వచ్చే వెంటనే టకటక వెంటనే వేగంగా స్నానం చేసేసి ఏ టైం వచ్చినా పరుగులు పరుగులుగా వచ్చేసి మందిరంలో పద వెళ్ళిపోదాం పదండి, ఈ పూట ఫాస్ట్ మనం వెళ్ళి బాగా ప్రేయర్ చేయాలి ఈ రోజున. నేను అప్పుడప్పుడు పాస్టర్స్ మిడ్ వీక్లో సేవ చేస్తున్న పాస్టర్స్ చెప్తాను, నాన్న వాక్యాలు ఎక్కువ చెప్పబాకండి మిడ్ వీక్లో, ఒక చిన్న తలంపు పంచుకుంటే చాలు.
ప్రార్థన చేయడానికి రేపే ఒక మాట తీసుకోండి చాలు. ఆ ఒక్క మాట తీసుకుని ప్రార్థనలు నలగొట్టండి నాన్న. మన పిల్లలు ప్రార్థన పరులకు ఎదగాలి. సంఘస్థులు ప్రార్థన మీద ఆసక్తి కలిగిన వారుగా మారాలి. పెట్టిన వెంటనే అయిపోతే మళ్ళీ బాగోదని వెంటనే దాని కొనసాగింపుగా ఏమంటున్నాం, హాఫ్ నైట్ ప్రేయర్. అలా ప్రార్థనలో ఉండి అలాగే కొంతమందికి వెళ్ళిపోవాలనిపించదు, ప్రార్థన చేసుకో. అలాంటి వాళ్ళు హాఫ్ నైట్ దాకా కొంచెం ప్రార్థన చేసుకొని నాన్న పంపించడం నాకు ఇష్టం లేదు. దేవుని మందిరంలో ఉంటే ఏదో ఒకటి పొందుకుంటారు, ఏదో ఒక రకంగా ప్రార్థన మీద ఒక వైరాగ్యం రావాలి. నా తమ్ముళ్ళు, మీరు బుధవారాలు ఎక్కడుంటున్నారు? నా తమ్ముళ్ళు, నా సహోదరులారా, మీరు బుధవారాలు ఎక్కడుంటున్నారు? సాయంకాలాలు మీరు రండి, లేటుగా వచ్చినా పర్వాలేదు. 7 గంటలకు వచ్చారు ఆఫీసు నుండి, వెంటనే రెడీ అవ్వండి. కమ్ 7:30 వచ్చేయండి, పరుగు పరుగున వచ్చేసేయండి. ఆ సమయంలో మీరు మీ ఫ్యామిలీతో వచ్చేయండి. ఇది ప్రార్థన చేసుకునే రోజు అని మళ్ళీ చదువుతున్నాను నాన్న. అన్ని కూడికల కంటే చాలా శ్రేష్టమైన ఇంపార్టెంట్ అయిన మీటింగ్ ఏంటంటే ప్రేయర్ మీటింగ్. ఒక చోటకి వెళ్ళి ఒక చోటకి వెళ్ళి నా మాట, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఒక చోటకి వెళ్ళి ఒక 10,000 మందికి, ఒక చోటకు వెళ్ళి ఒక నాన్న ఈ మాటలు రాసుకోండి. ఒక చోటకు వెళ్ళి ఒక 10,000 మందికి వింటున్నారా, ఒక అలా నన్ను అడిగితే ప్రేయర్ మీటింగ్. ఆ సమయంలో మీరు మీ ఒక చోటకి వెళ్ళి ఒక చోటకి వెళ్ళి నా మాట, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఒక చోటకు వెళ్ళి ఒక 10,000 మందికి, ఒక చోటకు వెళ్ళి ఒక నాన్న ఈ మాటలు రాసుకోండి. ఒక చోటకు వెళ్ళి ఒక 10,000 మందికి వింటున్నారా, ఒక ఉజ్జీవ కూటం పెట్టాలనే దానికంటే కూడా ఏకాంతంగా వెళ్ళి వింటున్నారా, నీవు దేవునితో ప్రార్థన చేసుకోవాలనంటే ఈ రెండిట్లో ఏది కోరుకో అలా నన్ను అడిగితే 10,000 మంది కూర్చున్న ఉజ్జీవ కూటంలో నేను నిలబడి వాక్యం చెప్పడం కంటే ఏకాంతంగా నేను ప్రభు ఛాంబర్లో కూర్చుని ఆయనతో ప్రార్థించడమే ఈ కూడిక కంటే ఆ కూడిక గొప్పదన్నమాట. చెప్పలేదు, సరిగ్గా చెప్పలేదు మీరు. స్తోత్రం. నేను చెప్పనొస్తున్న మాట మీరు అర్థం చేసుకోవాలి. మనం ఎలా ఉండాలి చెప్పండి? ప్రార్థన విషయంలో తీరని వాంఛ కలిగిన వారుగా మారాలి. నా మాటలు వింటుండగానే దేవుడు నా కృప నీకు దయచేయాలని చూస్తున్నాడు. ఆమేన్. నా తమ్ముడు, ఈ మాట నువ్వు వింటుంటే, నిజంగా విశ్వాసంతో వింటుంటే ఆ ప్రార్థన కృప నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. The most lovable meeting is, the most desirable meeting is, అన్నిటికంటే నీకు చాలా ఇష్టమైన ప్రార్థన కూడిక ఏ కూడిక ఉండాలంటే గంటల తరబడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే కూడిక నువ్వు ఎక్కువగా ప్రేమించగలగాలి. ఈ రోజుల్లో నేను గమనిస్తున్న ఒక విషయం ఏంటంటే సంఘాలలో అన్ని రకాలైన కూటాలు జరుగుతున్నాయి, కానీ ప్రార్థన కూటాలు చాలా తక్కువగా జరుగుతున్నాయి. పాటలు గంట సేపు పాడతారు, వర్తమానాలు గంట సేపు చెబుతారు, సంఘాల ప్రగల్భాలు గంట సేపు, సాక్ష్యాలు గంట సేపు. ప్రార్థన దగ్గరికి వచ్చేటప్పటికి 5 నిమిషాలు చేసేసారు. ఎంతసేపు నుంచి పెట్టారు, ఎంతసేపు చేయమంటున్నారు, అంతసేపు చేయాలా? నా మాటలు వింటున్న నా ప్రియమైన సహోదరులారా, సహోదరుడు అన్న మాట విను. నీ జీవితంలో కనుక ప్రార్థన విషయంలో అనే ఫీలింగ్ వస్తుందంటేనే నువ్వు సైతానికి అటాక్లో ఉన్నావని అర్థం. యథార్థత చూస్తున్నాను. ప్రార్థించే విషయంలో నీకు ప్రార్థన ఒక బోర్ అనిపిస్తుందంటే, ప్రార్థన విషయంలో నీ హృదయం నిర్లక్ష్యంగా ఉందంటే సాతాను ఎక్కడో నిన్ను దాడి చేశాడు నాన్న. అందుకని నిన్ను విడిపించడానికి దేవుడు ఈ రోజు నీ వాక్కుని నీకు పంపిస్తున్నాడు యేసుని నామమున. ఈ మాటలు బయలుదేరుతుండగా నీ మీద ఉన్న ప్రతి విధమైన ప్రార్థనకు విరోధమైన బంధకములు కూలిపోవును గాక. ప్రార్థన ఆసక్తి నీలో రేగును గాక యేసు నామమున. Lord, make me a prayer warrior. నన్ను ఏం చేయండి? నన్ను ఒక ప్రార్థన యోధుడిగా చేయండి. దేవుని స్తోత్రం చూద్దామా గట్టిగా? మంచి చెప్పండి హల్లెలూయా. ఊర్లో లేను, ఊర్లో లేనప్పుడు ఒక రూల్ పాస్ అయింది. ఆ ఫ్యాన్ ఆఫ్ చేయండి. ఊర్లో లేను, ఊర్లో లేనప్పుడు ఒక రూల్ పాస్ అయింది. ఏమైనా పాస్ అయిందంటే వింటున్నారా? ఈ రానున్న నెక్స్ట్ 30 డేస్, నెక్స్ట్ 30 రోజులు రాజుకు మాత్రమే అందరూ ప్రార్థన చేయాలి. ఒకవేళ రాజుకు ప్రార్థన చేయకుండా వేరే వారు ఎవరికి ప్రార్థన చేయడానికి వీలు లే. ఒకవేళ మించి మీరి ఒకవేళ ప్రార్థన చేస్తే కనుక వాడికి మరణ శిక్ష. ఆ మరణ శిక్ష ఎట్లా ఉంటుందనగా వాడు తీసుకువెళ్ళి వింటున్నారా, సింహాల ఉంటున్న బోనులో వారిని పారవేస్తా. ఊరు నుంచి వచ్చాడు, క్రొత్త జీవో వచ్చింది, రాజునే దేవుడిని పూజించాలంట, వేరే ఏ దేవుణ్ణి పూజించకూడదట. ఒకవేళ పూజిస్తే మరణ శిక్ష అట. ఆ మరణ శిక్ష ఎలా ఉంటుందంటే ఇస్తున్నాడు అక్కడ, వాడి సింహాల బోనులు వేస్తాం. ఇట్టి శాసనం సంతకము చేయబడినదని తెలుసుకున్న తర్వాత కూడా ఆ శాసనాన్ని పక్కన పడేసి దినమునకు ముమ్మారు మోకరించి రెండు చేతులెత్తి యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి అతడు ప్రార్థన చేశాడంట. దేవుడు రాజుని శాసనమును ముక్కలు ముక్కలుగా చించేశాడు అన్నమాట. దేవుడు రాజును మోకాళ్ళ మీదకు తీసుకుని వచ్చాడు. నాకే పూజలు చేయాలంటున్నవాడు దానియేలు దగ్గరకు వచ్చి నా కోసం ప్రార్థించమని మోకరించాడు. నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని పిల్లలారా, నేనంటున్న ఈ కడవరి దినాలలో దానియేలు వంటి విశ్వాసులుగా మనం ఎదగాలి యేసుని నామమున. అన్నిటికంటే నాకు ప్రార్థన ఇంపార్టెంట్ యేసు నామమున. అన్నిటికంటే నేను ప్రేయర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎంత దూరమైనా సరే నా అయ్యగారితో పాటు బయలుదేరి నేను వెళ్తాను. ప్రేయర్ చేయడానికంటే వెళ్తాను నేను ఎంత దూరమైనా. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రార్థన విషయంలో ఒక వైరాగ్యం కలిగిన విశ్వాసాలుగా మనం మారాలి. ప్రార్థన అంటే ఆకలి కలిగిన వారుగా మనం మారాలి. ప్రార్థన అంటే ఒక వింటున్నారా, ఒక అత్యాసక్తి కలిగిన వారుగా నువ్వు నేను మారాలి. ప్రార్థన అంటే చాలు. Yes, I'm ready, I'm ready. పాటలు పాడడానికంటే ప్రార్థన I'm ready. వాక్యం వినడానికంటే ప్రార్థన I'm ready. Always, all the time, no matter what kind of circumstances I'm going through, I will pray all the times. నేను అన్ని వేళలా ప్రార్థన చేయాలి అని ఒక ప్రార్థన ఆసక్తి సహోదరుడు నేను కాల్చాలి. అయ్యో ప్లీజ్ నాన్న, ఆదివారపు క్రైస్తవుడు ఉండబాకు నాన్న.
ఏదో ఒక వారంలో ఒక కూటంలో కనబడే, ఫ్యాన్ ఆన్ చేయండి, ఒక కూటంలో కనబడే వాళ్ళకు ఉండబాకండి నాన్న. ఎలా ఉండాలో తెలిసిన, దేవుని పిల్లలు ఎలా ఉండాలో తెలిసిన, ప్రార్థన విషయములో అనువంత కూడా నేను వెనకకు వెయ్యను. ప్రార్థన అంటే ఒక అరగంట ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, నేను ఉంటానయ్యా. అలాంటి ఒక ఆసక్తిలోనికి నీవు నేను రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసయ్య స్తోత్రం చెబుతాను. మంచిగా చెప్పండి నాన్న, గట్టి చెప్పండి నాన్న, మరొకసారి చెప్పండి. అన్నట్టు ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఎలీషా, ఈ ప్రార్థన నువ్వు ఎక్కడ నేర్చుకున్నా? ఎలీషాకు ఎలా వచ్చింది ఈ ప్రార్థన? నువ్వు వాడు గురువు ఉన్నాడు ఒక ఆయన, ఆయన పేరేంటి? నోరు తెరిచి కొంచెం గట్టిగా చెప్పాలి. ఏలియా. ఏలియా ఏం చేసేవాడు? చెయ్యి అదే ఆ చెయ్యి. ఏలియా వింటున్నారా? ప్రార్థనకు వెళ్ళేటప్పుడు వింటున్నారా? అతను వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. ఎక్కడికి వెళితే అక్కడికి ఎలీషాని వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. ఈ కర్మేలు అనుభవం ఎవరిది? ఏలియాది. గురువు వెళ్ళి ఆడ ప్రార్థన చేస్తుంటే, నువ్వు ఎడుండు, ఆ కుర్రోడు కూర్చుని అక్కడ ప్రార్థన చేసుకునేవాడు. ఈయన ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ఆయన అక్కడ ప్రార్థన చేసేవాడు. గురువును చూస్తున్నాడు, గురువును చూస్తున్నాడు, గురువును చూస్తున్నాడు, అతను చూస్తున్నాడు. ఏలియా ఎక్కువగా గురువును చూసి ఏమి నేర్చుకున్నాడంటే ప్రార్థన చేయడం ఎక్కువగా నేర్చుకున్నాడు. మీరు ప్రసంగికులు అవ్వాలని కోరుకోవట్లేదు, మీ గురువును చూస్తూ మీరు ప్రార్థన పరులు అవ్వాలని కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచి చెప్పండి హల్లెలూయా. నా మాటలు వింటున్న వాళ్ళ గమనించాలి మాటలు. నా మాటలు మీరు చాలా శ్రద్ధగా వినాలి. లేఖనం మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, ఈ ఎలీషా ఎలాగో ఇలాంటి ప్రార్థన పరుడుగా మారాడంటే, అతను గురువు అతనికి ఏమి నేర్పించాడంటే ప్రార్థించడం ఎలాగునో నేర్పించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వెంట శిష్యులు వెళ్తున్నారు. తలలు తినాలి. యేసు ప్రభు వెంట శిష్యులు వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు యేసు యొద్దకు కుంటి వారు వస్తున్నారు. కుంటి వారికి యేసు కాళ్ళనిస్తున్నాడు. గ్రుడ్డి వారు వస్తున్నారు, యేసు వారి కళ్ళులకు చూపునిస్తున్నాడు. వినాలి నా మాట. దెయ్యములు పట్టిన వారు వస్తున్నారు, దెయ్యములను వెళ్ళగొడుతున్నాడు. పక్షవాతం కలిగిన వారు మోసుకుని వస్తున్నారు. యేసు వారిని వెంటనే నీ పరిపెత్తుకుని నడు అని అంటున్నాడు. మరణించిన వారింటికి యేసును తీసుకువెళ్తున్నారు, చేపట్టుకుని పైకి లేపుతున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడు. ఆయన చేతికి 5 రొట్టెలు 2 చేపలు తెచ్చారు. వాటిని వేలాది మందికి పంచారు. ఇవన్నీ శిష్యులు ప్రక్క నుండి వింటున్నారా? చూస్తూనే ఉన్నారు, చూస్తున్నారు. ఆహా, ఎంత గొప్ప అద్భుతాలు. ఒకరోజు ఆయన సముద్రం మీద అలల మీద నడుచుకుంటూ వచ్చాడు. అయ్యా, నేను కూడా నీకులాగా వింటున్నారా? ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ చూసి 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 శిష్యులు చివరికి యేసు ప్రభువుని అడిగింది ఏంటి తెలిసిన?
ప్రార్థించుట మాకు. ఈ మిరాకిల్ ఎలా చేయాలో మాకు నేర్పించయ్యా, ఈ ప్రసంగం ఎలా చేయాలో మాకు నేర్పించే. అది అడగల యేసుని. ఏమడిగారు? Lord teach us to pray. మేము ఎలా ప్రార్థించాలి? అందుకు ఎలా ప్రార్థించాలి? యేసు ప్రభు ఇందాక మనం వాక్యం చదువుకున్నాం, ఇప్పుడు చదవద్దులే. ఎలా ప్రార్థించాలో మోడల్ నేర్పించాడు, ఎలా ప్రార్థించాలి. అప్పుడు యేసు ప్రసంగాలు చేసింది ఎక్కువ, ప్రార్థన చేసింది ఎక్కువ? మాట్లాడాలి మీరేమన్నా. అద్భుతాలు చేసింది ఎక్కువ, అద్భుతాలు చేసింది ఎక్కువ, ప్రార్థన చేసింది ఎక్కువ? మాట్లాడాలో తెలుసు అందరు గట్టిగా. యేసు దయ్యములను వెళ్ళగొట్టింది ఎక్కువ, ప్రార్థన చేసింది ఎక్కువ? అద్భుతాలు సూచక క్రియలు చేసింది ఎక్కువ, ప్రార్థన చేసింది ఎక్కువ? నేనైతే పక్కన ఉంటే ఏమడిగేవాడిని? అయ్యా నాకు కూడా ఆ మిరకల్ పవర్ అయ్యా, మా ఊర్లో రేషన్ సరిగ్గా ఇవ్వట్లేదు, అందరికీ 5 loaves of bread 2 ఫిష్లు నేను ఇచ్చేసేవాడిని ప్రభు. విన్నారా? మరి నేనేం అడిగేవాడిను? అయితే శిష్యులందరూ ఏమడిగారంట? మాట్లాడాలి లోదెస్ గట్టిగా. అంటే యేసు ప్రభు జీవితంలో ఎక్కువ ఏం కనపడుతుంది?